హాయ్ అండి, నవరాత్రుల్లో ఈరోజు మీరు ఏ అమ్మవారికి పూజ చేస్తున్నారో కమెంట్ చేయండి. మేమైతే లక్ష్మీదేవికి అయితే పూజ చేస్తున్నాము.
ఈరోజు
ప్రసాదాల్లో ఇంకా దద్దోజనం ఉందన్నమాట. అందుకే ఈరోజు అమ్మవారికి ఇష్టమైన దద్దోజనం అయితే రెడీ చేశాను. ఇంకా లేచి స్నానం చేసి ప్రసాదం అయితే రెడీ చేసేసాను.
ప్రసాదం
రెడీ చేసిన తర్వాత అమ్మవారికి అయితే రెడీ చేశాను. ఈరోజు లక్ష్మీదేవి కాబట్టి అమ్మవారికి ఏంటంటే కాయిన్స్ ఒక ప్లేట్లో కాయిన్స్ వేసేసి అమ్మవారికి అయితే అందులో కూర్చోబెట్టాము.
డైలీ
కుంకుమ పూజ అయితే అమ్మవారికి అయితే చేస్తున్నాము. ఆ అమ్మవారికి కాకుండా మళ్ళీ అమ్మవారికి అయితే తీయలేదు. ఆ ప్లేట్లో నుంచి ఇంకో ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్లో కాయిన్స్ అయితే వేసి దాంట్లో అమ్మవారికి అయితే లక్ష్మీదేవికి అయితే కూర్చోబెట్టాము.
అమ్మవారికి
రెడీ చేసిన తర్వాత పువ్వులు అన్ని పెట్టిన తర్వాత తాంబూలం అయితే పెట్టేశాను. ప్రతి అమ్మవారికి ఒక్కొక్క తాంబూలం అయితే పెడుతున్నాను. ఈ రోజు కూడా అలానే తాంబూలం పెట్టిన తర్వాత గుమ్మం కడిగేసి ఇంకా గుమ్మం కాడ కూడా పూజ అయితే అయిపోయింది అనమాట. గుమ్మం కాడ అయితే ఇలా రెడీ చేశాను. ఈ రోజు అయితే చిన్నగా పువ్వులతో ముగ్గు అయితే వేశాను.
ఇంకా
అన్ని రెడీ చేసిన తర్వాత అమ్మవారికి తాంబూలం పెట్టేసి ఇంట్లో కాయిన్స్ వేసి లక్ష్మీదేవికి అయితే పెట్టాం కదా.
ప్లేట్
ఈ రోజు అయితే రెడ్ పువ్వులు అయితే ఉండాలన్నమాట. రెడ్ గులాబీలతో అమ్మవారికి అయితే పూజ చేయాలి. ఆ పూజ ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో చెప్తాను.
ఇంకా అమ్మవారికి అయితే మీకు.
పూజ అయిపోయింది కదా, కుంకుమ పూజ ఇంకా అంతా పూజ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఈ రోజు అయితే ఇంకా అమ్మవారికి లక్ష్మీదేవికి అయితే ఇంకా గులాబీ పువ్వులతో పూజ అయితే చేసేసాను. ఆ పువ్వులు వచ్చేసి శుక్రవారం ప్రతి శుక్రవారం ఇదే కాదు ఈ రోజే కాదు ప్రతి శుక్రవారము వన్ నాట్ ఎయిట్ గులాబీలతో పూజ చేసుకుంటే చాలా మంచిదంట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేద్దాం చేద్దాం అనేసి ప్రతి శుక్రవారంకి ఏదో ఒక ఆటంకం వస్తుందన్నమాట. అందుకే చేయలేకపోయాను. అందుకే ఈ రోజుకి ఎలాగైనా చేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. నా దగ్గర కొన్ని పూలు ఉండే, మళ్ళీ వర్షం ఫుల్గా పడుతున్నా కానీ మా ఆయనకైతే పంపించేసి ఇంకా పువ్వులు అయితే తీసుకురమ్మన్నాను. ఆ ఒక్కొక్క పువ్వుకి ఓం శ్రీం శ్రీం అనేసి ఒక్కొక్క పువ్వు పెట్టాలి. వన్ నాట్ ఎయిట్ సార్లు ఇంకా ఒక్కొక్క పువ్వు పెట్టేసార్లల్లా ఇంకా ఓం శ్రీం శ్రీం అనేసి పువ్వు పెట్టిన తర్వాత ఎర్ర ఎర్రటి క్లాత్లో కొన్ని లవంగాలు, పిడికుడు లవంగాలు తీసేసి మూట కట్టేసి లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ అక్కడ ఉన్న తర్వాత అక్కడ పెట్టిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా లక్ష్మీదేవికి అయితే హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత పూజ అయితే అయిపోయింది. అదే ఈ పూజ గురించే చెప్దాం చెప్దాం అనుకొని అవ్వలేదన్నమాట. సో ప్రతి శుక్రవారం ఇదే రోజు కాదు ప్రతి శుక్రవారం కూడా చేయొచ్చు, చేసుకోండి ఎవరికైనా వీళ్ళైతే. సో నా పూజ అయితే ఇలా అయిపోయిందనమాట. పూజ ఎలా ఉందో కమెంట్ చేయండి.
పూజ
అయిపోయిన తర్వాత కిందకి వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దద్దోజనం ప్రసాదం అయితే చేశాను కదా, ఆ ప్రసాదం పెట్టేసి అగరబత్తులు వెలిగించేసి హారతి అయితే ఇచ్చేసాను. ఫోన్ తీసుకెళ్ళలేదు, ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. ఫుల్గా ఒకటే వర్షము, అందుకే ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళలేదు. వీలైతే సాయంత్రం కుంకుమ పూజ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే వెళ్ళి కుంకుమ పూజ చేయొచ్చా అని అడుగుతాను అనుకున్నాను, కానీ ఇంక వెళ్ళలేకపోయాను అనమాట ఫుల్ వర్షం వల్ల. సో సాయంత్రం వీలైతే ఇంకా అమ్మవారికి అయితే మీకు చూపిస్తాను సాయంత్రం వీడియోలో. సో వీడియో పూజ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. మీకు కుదిరితే కనుక ప్రతి శుక్రవారం ఎర్ర గులాబీలతో ఇలా పూజ అయితే చేసుకోండి.
Bye bye.